Telangana రాష్ట్రంలో గులాబీ పార్టీ పరిస్థితి చాలా దారుణంగా తయారైంది. ఇప్పటి వరకు గులాబీ పార్టీ తరపున గెలిచిన ఎమ్మెల్యేలు 10 మంది కాంగ్రెస్ పార్టీలోకి జారుకున్నారు. అయితే తమ వాటి నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు జారిపోకుండా కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనేక స్కెచ్లు వేశారు. కానీ ఆ 10 మంది ఎమ్మెల్యేలు kcr మాట పట్టించుకోకుండా వెంటనే పార్టీ మారిపోయారు. అయితే పార్టీ మారిపోయిన వారిపై ఫిరాయింపుల కేసు పెట్టింది గులాబీ పార్టీ. ఇలాంటి నేపథ్యంలో గులాబీ పార్టీకి కీలక సూచనలు చేస్తూ సంచలన పోస్టు పెట్టారు కాంగ్రెస్ సీనియర్ నాయకులు, మాజీ పార్లమెంటు సభ్యులు vijayashanti. వాస్తవానికి తెలంగాణ రాష్ట్రంలో గులాబీ పార్టీని గతంలో చీల్చి చెండాడేవారు vijayashanti. తెలంగాణ రాష్ట్రంలో గులాబీ పార్టీ అధికారం కోల్పోయిన తరువాత vijayashantiలో పూర్తిగా మార్పు వచ్చింది. kcr ఓడిపోయిన తర్వాత ఇప్పటి వరకు విమర్శించలేదు vijayashanti. అలాగే గులాబీ పార్టీ నేతలను కూడా ఎక్కడా విమర్శించకుండా సూచనలు చేసుకుంటూ ముందుకు వస్తున్నారు. కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ గులాబీ పార్టీ లాంటి ప్రాంతీయ పార్టీ బతకాలని ఆమె కోరుకుంటుంది. ఇలాంటి నేపథ్యంలోనే తరచూ కాంగ్రెస్కు వ్యతిరేకంగా గులాబీ పార్టీకి సపోర్ట్గా పోస్టులు పెడుతున్నారు vijayashanti. అయితే లేటెస్ట్గా kcrకు మరో సూచన చేశారు vijayashanti. పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేల గురించి kcr అసలు ఆలోచించకూడదని కోరారు. భవిష్యత్తులో గులాబీ పార్టీని టీఆర్ఎస్ పార్టీగా మార్చాలని ఆమె ఇండైరెక్ట్గా చెప్పారు. అలాగే ఉద్యమకాలంలో ఉన్న నేతలను కాపాడుకోవాలని సూచనలు చేశారు. అప్పుడే గులాబీ పార్టీ సక్సెస్ అవుతుందని తెలిపారు. మరి దీనిపై ఎలా స్పందిస్తారో చూడాలి.